నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. పంచల వెంకట నాగాంజనేయులు అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థానాలు అధిరోహించారని వేటపాలెం జనసేన మండల అధ్యక్షులు ఉగ్గిరాల మార్కండేయులు, టీడీపీ సీనియర్ నాయకులు గుద్దంటి చంద్రమౌళి తెలిపారు. చీరాల అంబేద్కర్ భవన్లో Mizoram central university E C head of the department గా మిజోరాం రాష్ట్ర కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కన్వీనర్ గా ఎంపికైన పంచల వెంకట నాగాంజనేయుల్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో షేక్ జిలానీ, you Mohin Chandu, Boddu Anil Kumar తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నేను చీరాలలో కూడా పనిచేస్తున్నాను విఆర్ఎస్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కాలేజ్లో. నౌ నేను సెంట్రల్ యూనివర్సిటీ మిజోరాంలో ప్రొఫెసర్గా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నాను. అట్ the same time నాకు గవర్నమెంట్ కూడా అలాట్ చేసింది. అక్కడ స్టేట్ ఎంట్రన్స్ టెస్ట్ కన్వీనర్గా నేనే ఉన్నాను. అది ఒక రకంగా మంచి అవకాశం నాకు. అలాగే ఇక్కడ రాగానే మా మిత్రులు అన్ఎక్స్పెక్టెడ్గా నేనేదో చిన్న పని మీద వస్తా ఉంటే మాకన్నా పెద్దలు, అలాగే మా జిలానీ గారు, మన మోహన్ చంద్ గారు ఇటువంటి అరేంజ్ చేస్తారని నేను అనుకోలేదు. అలాగే మార్కండేయులు గారు, అలాగే పెద్దలు సజ్జా చంద్రమౌళి గారు, అలాగే వెంకటేశ్వర్లు గారు, గురు వెంకటేశ్వర్లు గారు రావడం చాలా చాలా సంతోషకరంగా ఉంది.
ఉద్దంటి చంద్రమౌళి గారు,
అలా భోజన పార్టీ అధ్యక్షులు జిలానీ గారు, అలాగే మా ఫ్రెండ్స్, అంటే నేను పెద్ద గ్యాదరింగ్ లేకపోయినా సరే సెంట్రల్ యూనివర్సిటీ మిజోరాంలో ప్రొఫెసర్గా అండ్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా సర్వీస్ చేస్తున్నాను. ఎర్లియర్గా నేను ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్కి పోస్ట్ రావడంతో అక్కడికి వెళ్ళిపోయాను.
లైట్ వెయిట్
ఆ తర్వాత నా మూలాలన్నీ కూడా ప్రకాశం డిస్టిక్, అంటే ఎర్లియర్గా ఇప్పుడు బా
డాక్టర్ పంచల వెంకట నాగాంజలి గారు గౌరవనీయులు మిజోరాం యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్గా ఈసీ డిపార్ట్మెంట్లో వారి యొక్క అత్యుత్తమ సేవలు అందిస్తూ వారి యొక్క సేవల్ని గుర్తించేసేసి Mizoram university central university vice chancellor గారు వారిని ప్రొఫెసర్ క్యాడర్ నుంచేసేసి ఎలక్ట్ ఈసీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా వారిని అపాయింట్ చేయడం జరిగింది. అదొక శుభవార్త. దీంతో పాటుగా మిజోరాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అంటే మిజోరాం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర యావత్ రాష్ట్రానికి EAMCET, E set, I set లాంటి ఈ ఈ కామన్ ఎంట్రన్స్ టెస్ట్లు కండక్ట్ చేయడానికి రాష్ట్రం మొత్తానికి ఇన్ఛార్జిగా సార్ని వారి యొక్క సేవల్ని గుర్తించేసి వారి యొక్క నైపుణ్యాన్ని గుర్తించేసి అపాయింట్ చేయడం జరిగింది.
Common entrance test convener convener convener.
సార్ చీరాల్లో విఆర్ఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రిన్సిపాల్గా అనేక సంవత్సరాలు చేసేసి ఆ కాలేజీని అభివృద్ధి పదంలో నడిపించారు. తర్వాత ఫిరంగిపురం ఇంజనీరింగ్ కాలేజీకి ప్రిన్సిపాల్గా చేశారు. తర్వాత ఎం
సమయంలో చేసుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. నాగాంజలి గారు మిజోరాం యూనివర్సిటీ ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించి మిజోరాం సీఎం గారి చేత పీర్ కమిటీ కన్వీనర్గా ఎన్నిక కాబట్టి మన ఈ ప్రాంత వాసులకి మిజోరాం స్టేట్లో మన చీరాల ప్రాంతం యొక్క చాటినందుకు నాకు ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా నాగాంజనేయులు గారు మన దగ్గరలో ఉన్న విఆర్ఎస్ కాలేజీలో ప్రొఫెసర్గా, ప్రిన్సిపాల్గా మన ఈ ఈ ప్రాంత వాసులకి చాలామందికి సహాయం చేశారు. ఆయన ఈ ఏరియాలో పనిచేసేటప్పుడు ఆయన స్నేహ స్నేహ దారిద్ర్య స్నేహ.
పూర్వీకులను స్మరించుకొని వృద్ధాశ్రమంలోని వయోవృద్ధుల శ్రేయస్సు కోరి నిత్యావసర సరుకులు అందజేయడం ఆనందంగా ఉందని మాజీ ఎంపీపీ మైని రత్నప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలం పరిధిలోని ప్యాపర్రు గ్రామంలో ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో వృద్ధుల శ్రేయస్సు కోరి మండల కేంద్ర అమృతలూరుకి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు కుడితిపూజి వెంకటరామయ్య అచ్చమాంబల జ్ఞాపకార్థం వారి మనవడు ప్రవాస భారతీయుడు మల్లెపెద్ది వెంకటమురళి ఆర్థిక సహకారంతో నిత్యావసర సరుకుల్ని ఆశ్రమ నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్, జయశ్రీ దంపతులకి శుక్రవారం అందజేయడం జరిగింది.
శ్రీధర్ వస్తున్నాడమ్మా, లేట్ అవుతా లేట్ అయిపోయింది. సీనాడు పేరు రమేష్. ఈరోజు మరి పేపర్లు వృద్ధాశ్రమంలో మరి అందరూ కూడా చక్కగా ఎప్పుడు ప్రతి సాధ్యమైనంత వరకు ప్రతిసారి వచ్చి ఇవ్వటం జరుగుతుంది. గతంలో వచ్చినప్పుడు ఇక్కడ మల్లిపెద్ది వెంకట మురళీధర్ గారు చూసి వాళ్ళ తాతయ్య గారు విశ్రాంతి ఉపాధ్యాయులు కుర్తిపూడి వెంకటరామయ్య గారు, అట్లాగే వాళ్ళ అమ్మమ్మ గారు అచ్చుమాంబర్ గారి జ్ఞాపకార్థం పిల్లలకి ఇవ్వటం చాలా సంతోషకరం. మరి ఇట్లా కార్యక్రమాలు మురళీ గారు లాంటి దాతల సహకారంతో మీ పదిహేడు సంవత్సరాల్లో సుమారు ఒక ఈ ఓల్డ్ ఏజ్ వారికే ఏడు వేల నుంచి ఎనిమిది వేల మందికి నూతన వస్త్రాలు కానీ దుప్పట్లు కానీ మరి మండలంలో మేము పంచడం జరిగింది. ఇదంతా కూడా దాతలు, మా కుటుంబ సభ్యులు, మిత్రులు సహకారంతో జరిగింది. ఇది ముఖ్యంగా కరోనా టైంలో రజకులకి, నాయ బ్రాహ్మణులకి, ఆటో వాళ్ళకి మెడికల్ కిట్లు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, మరి ఇంకా నిరుపేదలైన వారికి కూడా నూతన వస్త్రాలు పెద్ద ఎత్తున ఇవ్వటం జరిగింది. ఇవి కాకుండా విఆర్ఏలకి, ఎస్టీ సోదరులకి ఆ కరోనా టైంలో కూరగాయలు, సరుకులు కూడా ఇచ్చాం. అంటే ఇవన్నీ దాతల సహకారంతో మరి మేము చేయటం జరిగింది. దీన్ని సహకరించిన దాతలకి మరి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా ఈ కార్యక్రమాలన్నింటినీ నడవటానికి ఇటువంటి దాతలు మరి వారి పెద్దల పేరు మీద ఇవ్వటమే వలనే మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో మరి ఎవరైనా సరే పెద్దల పేరు మీద ఆడంబరాలు పోకుండా మరి ఇట్లా నిరుపేదలైన వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలని, తద్వారా సమాజంలో అందరికీ సేవ చేసే అవకాశం కలుగుతుంది.
బాపట్ల రూరల్ పిన్నబోయిన వారిపాలెం శ్రీ గోపయ్య స్వామి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ల సందర్భంగా ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం పదకొండు గంటల వరకు అన్న సంతర్పణ జరుగును. ఈ రోజు సాయంత్రం అంగరంగ వైభవంగా తిరునాళ్లు జరుగును. ఈ తిరునాళ్లలో చాలా మంది భక్తులు పాల్గొన్నారు.
ఆ కేబుల్ యాడ్లో పెట్టు. ఆగేరేంద్రా ఇదిగో ఆడ ఆగేరేంద్రుడు. సోదరు గోప తగ్గియమ్మా, సోదరు గోప చూడు. లైన్లో రాయనమ్మా.
అమ్మమ్మ కూర అన్నం ఇంటికాడ ఉంది.
సాయంత్రం.
బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసెంబ్లీలో జరిగిన అంశాలపై బాపట్ల నియోజకవర్గం రూరల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది.
డిసెంబర్ ఏడవ తారీఖు జరిగిన parents teachers students mega parents meeting సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆ మీటింగు ఆ మీటింగుల్లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఎడ్యుకేషన్ శాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా బాపట్లలో ఆ మీటింగు ఇక్కడ ప్రారంభించడం జరిగింది రాష్ట్రానికి సంబంధించి. ఆ మీటింగ్లో మన స్కూల్ బిల్డింగు ఆగిపోవటం గురించి, దాని గురించి ఆ పబ్లిక్ మీట్లో ప్రశ్నించడం గురించి కూడా మీ అందరికీ తెలిసింది. దాని సమాధానంగా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఆ రోజు హామీ ఇవ్వటం, ఆ హామీ మేరకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్కూల్ ప్రారంభమయ్యే లోపు ఈ బిల్డింగ్ పూర్తి చేయటం పూర్తి చేస్తామని తెలియజేయటం కూడా జరిగింది.
అలా తెలియజేసిన పిదప మొన్న పదిహేను రోజుల క్రితం సుమారుగా ఒక కోటి నలభై లక్షల రూపాయలు చిల్లర ఈ డబ్బులు ఆల్రెడీ ఎడ్యుకేషన్ శాఖ నుంచి మనకి రావటం, ఆ వచ్చిన డబ్బులు కూడా స్కూల్ కమిటీ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయటం కూడా జరిగిపోయింది. ఇప్పుడు ఇప్పుడే మెల్లమెల్లగా స్కూల్ కమిటీ వాళ్ళు బిగిన్ చేశారని తెలియజేశారు. ఇప్పుడే నేను దాని మీద ఒక మీటింగ్ పెట్టేసి దానికి ఎవరిని ఎవరితో ఎలా చేయించాలి అనే విషయంలో కూడా ఆ వర్క్ పూర్తి చేసే విధంగా, ఎందుకంటే ఇంకా రెండు నెలలు టైం ఉంది. ఈ రెండు నెలల్లో పూర్తిగా వర్క్ అన్ని పూర్తి చేసి పెయింట్లు వేసి కొత్త స్కూల్లోకి కొత్త డ్రెస్సులతో మన పిల్లలు ఆ స్కూల్లోకి వెళ్ళే చేసే వెళ్ళేటట్లు చూసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వినుకొండ పట్టణంలో ఈద్గా మరింత అభివృద్ధి చేయవలసి ఉందని, ఈద్గా అభివృద్ధికి వినుకొండ పురపాలక సంఘం నుంచి నలభై లక్షల రూపాయల నిధులు కేటాయించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మున్సిపల్ అధికారుల్ని ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
గారు బాగున్నారా?
अल्लाह आज हमारे यहाँ कब्रिस्तान में हमारे जी आंजनेय का एम एल ए साहब का आना हुआ है, उनकी खिदमत की तो कबूल फरमा। अल्लाह हर एक की, अल्लाह हर आदमी की, मुसलमानों की जो जो।
ఈరోజు కబరస్థాన్ అంతా కూడా ఈ చెట్లు పెరిగిన దాన్ని అంతా కూడా శుభ్రం చేసి కబరస్థాన్ అంతా కూడా బ్రహ్మాండంగా నీట్ గా చేయడానికి మరి మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారంతా కూడా కౌన్సిలర్స్ అందరు కూడా, ముస్లిం పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. రంజాన్ పండుగ రోజు అక్కడ నమాజ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కబరస్థాన్కి వచ్చి పెద్దలను గుర్తు చేసుకుంటూ ముస్లిం సోదరులు ఇక్కడ దువా చేస్తారు. ఇలాంటి కార్యక్రమానికి ఇదంతా కూడా కబరస్థాన్ అంతా కూడా బాగా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముస్లిం పెద్దలందరి కోరిక మేరకు ఈరోజు ఈ కబరస్థాన్ ఈ చెట్లన్నీ పీకించడానికి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు జేసీబీలు పెట్టి రెండు జేసీబీలు పెట్టి ఇవన్నీ కూడా పరిశుభ్రం చేస్తా ఉన్నారు. గత వైసీపీ పాలనలో హిమాములు మౌజన్లకు సకాలంలో జీతాలు రాక ఆరు నెలలు సంవత్సరం పాటు కూడా జీతాలు లేక ఇబ్బంది పడ్డటువంటి రోజులు ఉన్నాయి. మరి ఈరోజు రంజాన్ పండుగ సంతోషంగా చేసుకోవాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి గత ఆరు నెలల నుండి మొత్తం కూడా బకాయిలన్నీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ముస్లిం సోదరులు ఈ రంజాన్ పండుగ బాగా జరగాలని ప్రభుత్వం నుండి ఆకాంక్షిస్తున్నాం. హిమాములు మౌజన్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు ఈద్గా దగ్గర ఈద్గా దగ్గర ఇంకా చేయాల్సినటువంటి అభివృద్ధి చాలా ఉంది. ల్యాండ్ లెవెలింగ్ అవసరం ఉంది. అందుకోసం కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం గేటు, అట్లాగే ల్యాండ్ లెవెలింగ్ కోసం నలభై లక్షల రూపాయలు దాన్ని ఎజెండాలో చేర్చమని చెప్పేసి నేను మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. తీర్మానం దీన్ని తీర్మానం పెట్టాలని చెప్పేసి తీర్మానం పాస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. కౌన్సిలర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈద్గా దగ్గర బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఇంకా నంబర్ వన్ ఈద్గా కొత్తది కూడా కట్టాలని ముస్లిం పెద్దలందరూ కూడా ఆలోచనతో ఉన్నారు. దానికి కూడా నా వంతు సహకారం ఉంటుందని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అలాగే ఆ ఆ ఈద్గా నిర్మాణానికి అయ్యే ఖర్చులో సగం నేను భరిస్తానని చెప్పేసి అప్పుడు పెద్దల ముందు చెప్పాను. కట్టుబడికి దానికి ఎంత కట్టుబడికి ఎంత అవసరం అవుద్దో ఈద్గా కట్టడానికి దాంట్లో ముస్లిమ్స్ అందరూ సోదరులందరూ సగం వేసుకుంటే ఒక సగం నేను శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్లాస్టిక్ ని ప్రజలందరూ నిషేధించాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం వినుకొండ పట్టణంలోని తిమ్మాయపాలెం రోడ్లో గల హర్ష స్కూల్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు.
సార్ నిర్వహించారు. మానవాళికి ముప్పు. మనము చోట్ల ఉన్నాయి. అన్ని చోట్ల మనం తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా అన్ని మార్చేశారు.
కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి శుభ్రపరచడం సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నా నుండి తోటి.
కమిషనర్ గారు, చైర్మన్ గారు ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పిలిపించినందుకు, అందరూ భాగస్వామ్యమైనందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పరిశుభ్రాన్ని మనం కాపాడుకోవాలి. అట్లాగే హండ్రెడ్ my microns wait లోపు ఉన్నటువంటి వాటిని వాడకూడదు.
ఇవి వాడినందువలన ఇవి కొన్ని వంద సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా ఇవి బయోడిగ్రేడ్ అవ్వదు. దీని వలన పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, వాతావరణ కాలుష్యం జరుగుతుంది, అనేక జబ్బులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు ఉన్నటువంటి అతి విలువైనది భూమి, సాయిల్. ఈ సాయిల్ మనకి పంటలను ఇస్తుంది, మంచినీళ్ళు ఇస్తుంది. అలాంటిది కలుషితం చేయటం నేరం. కాబట్టి మన పరిశుభ్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఇలాంటి వాటిని వాడకూడదు. ఇలాంటి సింగిల్ యూజ్ చేసేటువంటి ఈ బయోడిగ్రేడ్ అవ్వనటువంటి మెటీరియల్ ని వాడకుండా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి అమ్మినా నేరమే, కొన్నా నేరమే, వాడినా నేరమే. దీనివల్ల మనకి ఇవి భూమిలో వేస్తే కరిగిపోవు, వందల వేల సంవత్సరాలు ఇలాగే ఉండిపోతాయి. దానివల్ల భూమి అంతా కూడా కలుషితం అయిపోతుంది, పశువులు చనిపోతా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా వీటిని నిషేధించాలి, ఇవి వాడకూడదు. వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన మన పల్నాడు జిల్లాలో గాని మన వినుకొండ ప్రాంతాల్లో గాని ఎవరు కూడా ఇవి కొనడ కొనద్దు, ఇవి అమ్మద్దు అని చెప్పేసి వ్యాపారస్తులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. బయోడిగ్రేడ్ అయ్యేవి ఇలాంటి పేపర్స్ ఉన్నాయి, ఇలాంటి మెటీరియల్ వాడితే ఇవి కూడా తక్కువ రేటుకే వస్తున్నాయి, ఇవి బయోడిగ్రేడ్ అవుతుంది, ఇది మళ్ళీ భూమిలో కలిసిపోయినప్పుడు ఇది ఎరువుగా మారిపోతుంది, మొక్కలకు ఉపయోగం, వాతావరణ కాలుష్యం అవ్వకుండా ఉంటుంది. కాబట్టి బయోడిగ్రేడ్ అయ్యేటువంటి మెటీరియల్ వాడాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వ్యాపార వర్గాలు కూడా బయోడిగ్రేడబుల్ మెటీరియల్ మాత్రమే బ్యాగ్స్ ఇలాంటివే వాడాలని నేను వ్యాపారస్తులకి ఇలాంటివే కొనుక్కురావాలి, బయోడిగ్రేడ్ కానిటువంటి మెటీరియల్ ని తీసుకురావద్దు, అమ్మద్దని నేను వ్యాపారస్తులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దీని మీద చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండి మన రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.